Sumanth Prabhas హీరోగా నటిస్తున్న Godari Gattupaina చిత్రం నుండి తొలిపాట Choodu Choodu లిరికల్ వీడియోను విడుదల చేశారు. Naga Vamshikrishna స్వరపరిచిన ఈ పాటను హరిచరణ్ పాడగా Dinesh Kakkarla సాహిత్యం అందించారు. మేం ఫేమస్ చిత్రంతో గుర్తింపు తెచ్చుకున్న Sumanth Prabhas హీరోగా నటిస్తున్న తాజా చిత్రం Godari Gattupaina. రెడ్ పప్పెట్ ప్రోడక్షన్స్పై అభినవ్ రావు తొలి ప్రయత్నంగా నిర్మిస్తున్న ఈ చిత్రం ద్వారా షార్ట్ ఫిల్మ్స్తో పాపులర్ అయిన Subhash Chandra దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. నిధి ప్రదీప్ కథానాయికగా జగపతిబాబు కీలక పాత్రలో నటిస్తున్నారు. ఆదివారం ఈ చిత్రంలోని తొలిపాట Choodu Choodu లిరికల్ వీడియోను విడుదల చేశారు. Naga Vamshikrishna స్వరపరచిన ఈ పాటకు Dinesh Kakkarla సాహిత్యం అందించగా హరిచరణ్ పాడారు. ప్రేయసి అందాన్ని, చురుకుదనాన్ని ప్రేమికుడు వర్ణించే పాటగా Choodu Choodu ఉంటుంది. ఈ పాటలో Sumanth Prabhas stylish dance movements, Nidhi Pradeep attitude ఆకట్టుకునేలా ఉంటాయి అని యూనిట్ పేర్కొంది. ఈ Choodu Choodu పాట ప్రేయసి అందాన్ని వర్ణించేలా ఉంటుందని యూనిట్ తెలిపింది. Sumanth Prabhas, Nidhi Pradeep stylish dance movements ప్రేక్షకులను ఆకట్టుకోనున్నాయని చిత్ర బృందం ధీమా వ్యక్తం చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.